పోయినసారి ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు చెప్పాను, నేను మాంసాహారం నుంచి శాకాహారానికి మారానని. మాంసాహారం మనిషి తినకూడదు అని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో ప్రస్తుత కాలంలో నేను మొదటివాడిని అని చెప్తుంటాను. మాంసం తినేదానికి మనిషి పుట్టలేదు. కానీ విపర్యాసం ఏమిటంటే ఇప్పుడు ప్రపంచమంతా మాంసం తింటున్నారు. ఎలాంటి మాంసం తింటున్నారు చెప్పనా? మీరందరూ స్టెరాయిడ్స్ ఇంజక్షన్లు వేసి పెంచే ఈ కోళ్లను, పందులను, తర్వాత ఆవులను తినటం ఒకవైపు అయితే, ఇంకా ఈ పాశ్చాత్యులు ఈ వాణిజ్యీకరణం ఒత్తడలతో ఇంకా రెండు అంచెలు ముందుకు వెళ్ళారు. సోకాల్డ్ బయోటెక్నాలజీ అనే పదాన్ని పట్టుకొని కుళ్ళిపోయిన మాంసాన్ని తీసుకొచ్చి డైజెస్టర్లో వేసి అమినో యాసిడ్స్ని సపరేట్ చేసి సింథసైజర్తో మళ్ళా పెప్టైడ్ అనాలిసిస్ అనేలా కాకుండా పెప్టైడ్ సింథసిస్ అని సాఫ్ట్వేర్ సహాయంతో రౌండ్ తిరుగుతున్న కడ్డీ మీద మీరు కోడి ముక్కను పోలినట్టు మాంసాన్ని మళ్ళా సృష్టిస్తున్నారు. దాన్ని కేఎఫ్సి అని మీరందరూ తింటున్నారు. అంటే ఈ కోళ్ల ఫారంలో పెంచే కృతక మాంసము చాలా చెడ్డది. అందులో హార్మోన్లు, యాంటీబయాటిక్స్ చాలా ఉన్నాయి. ఒక్క కేజీ మాంసంలో దాదాపుగా ఎనిమిది నుంచి పన్నెండు కేజీల ధాన్యాల్లో ఉన్న రసాయనిక పదార్థాలన్నీ జైవిక సాంద్రీకరణం చెంది ఆ మాంసం తయారవుతున్నప్పుడు వైరాను మొత్తం మాంసంలో కూడుకుపోతే ఆ మాంసం తినటం వల్ల మీకు వేరే రోగాలు రావటం ఒకవైపు అయితే, ఈ రసాయనిక పదార్థాలు సాంద్రీకరణం చెందిన తర్వాత మీరు ఒక గుడ్డు తింటే, జస్ట్ కోడి గుడ్డు తింటే, నూరు గ్రాముల గుడ్డు తింటే మీరు ఐదు కేజీల్లో ఉన్న ఈ రసాయనిక ఎరువులు, రసాయనిక క్రిమి కీట కలుపు నాశక పదార్థాలని సాంద్రీకరణం చేసి తింటున్నారని అర్థం. అందుకే ఈ మాంసాహారం తింటున్న ప్రజల్లో లేనిపోని రోగాలు ప్రపంచంలో కానవస్తున్నాయి. అందులో క్యాన్సరు ఇప్పుడు మామూలు అయిపోయింది. దానికంటే పెద్ద రోగాలు కొన్ని పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ ఈ మాంసాహారంలో చాలా ఎక్కువగా కాడుతున్నాయి. ఇప్పుడు అమెరికాలో ఎవరు క్యాన్సర్కు భయపడటం లేదు, డయాబెటీస్కి భయపడటం లేదు.
అందరికీ ఇప్పుడు ప్రజ్ఞ తప్పే రోగం అంటే ఆల్జైమర్స్, అంటే నేను ఎవరు అని తెలియకుండా ప్రజ్ఞలో నుంచే మాయమైపోతుందన్నమాట. నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను, నేను ఎవరు, నేను ఎప్పుడు పుట్టాను, ఎక్కడ పుట్టాను అని ప్రశ్నలు అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రజ్ఞ లేకుండా పోతోంది. ఇలాంటి భయంకరమైన రోగాల్ని సృష్టించేదానికి కారణం ఈ మాంసాహారమే అని ఎవరు ఇంకా చెప్పేదానికి ముందుకు రావట్లేదు. Of course ninety percent of the diseases human race is facing because of three things: milk, sugar, meat and wheat. దాంట్లో రైసు ఇంకా అతి ముఖ్యంగా చేరుకుందన్నమాట. ఈ పదార్థాల్ని పెంచే విధానాలు అంత కృతకంగా తయారవటం వల్ల ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కదానికి మానవ జాతికి వస్తున్న ప్రతి ఒక్క రోగానికి ప్రస్తుతం ఆధునిక కృషి పద్ధతుల్లో, కేంద్రీకృత వ్యవసాయ పద్ధతుల్లో తయారు చేస్తున్న ఆహార పదార్థాలే, ఇంకేమీ లేవు అని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో నేను మొదటి వాణ్ణి. అంటే మీకు ఏ రోగమైనా రానివ్వండి, దానికి కారణం ఇంతే, మీ నోట్లోకి పోతున్న ప్రతి ఒక్క ముద్ద, ప్రతి ఒక్క చుక్క మీ అనారోగ్యానికి దారితీస్తుంది. ఇంతకంటే వేరే కారణం లేవు. నైంటీ ఫైవ్ పర్సెంట్ రీజన్ ఇంతే. అంటే నేను క్లుప్తంగా చెప్పొచ్చేది ఏంటంటే, పెద్ద లెక్చర్ ఇవ్వదలుచుకోలేదు ఈ దినం, ఇంకా వేరే విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆరోగ్యం మీరు తింటున్న ఆహార పదార్థాల్లో ఇమిడి ఉంది అని చెప్పకుండా ఈ ట్యాబ్లెట్లు తీసుకోండి, ఈ ఇంజక్షన్లు వేసుకోండి, ఈ విటమిన్ ట్యాబ్లెట్లు వేసుకోండి, మీకు మాంసాహారంలో మాత్రమే విటమిన్ బి ట్వెల్వ్ ఉంది అని చెప్తున్నారు ఈ డాక్టర్లు. మొత్తం ప్రపంచమంతా మాంసం తింటుంది. మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు నైంటీ సెవెన్ పర్సెంట్ మాంసాహారులు, నంబర్ వన్, మొత్తం భారతదేశంలోనే నంబర్ వన్. అయినా మన తెలుగు రాష్ట్రాల్లోనే విటమిన్ బి ట్వెల్వ్ తక్కువైందని ఇప్పుడు ట్యాబ్లెట్లు అమ్మడం మొదలుపెట్టారు ఈ డాక్టర్లు. మరి మాంసాహారంలో విటమిన్ బి ట్వెల్వ్ కోకొల్లలుగా ఉంటే ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉండకూడదు కదా, అందరూ మాంసం తింటున్నారు కదా హ్యాపీగా. Not only in Andhra Telangana, ప్రపంచమంతా మాంసం తింటున్నారు, కానీ బి ట్వెల్వ్ తక్కువ అవుతుందని ఈ డాక్టర్లు, ఈ డయాగ్నోస్టిక్స్ ల్యాబ్స్ చెప్తున్నాయి. ఎలా తక్కువ అవుతున్నాయి, ఎందుకు తక్కువ అవుతున్నాయి? ఇది తప్ప అది తప్ప.
పాలల్లో కాల్షియం చాలా ఉంది, అందరూ పాలు తాగండి, పాలు పరిపూర్ణ ఆహారం అని పాఠ్యపుస్తకాల్లో, విజ్ఞాన పుస్తకాలలో సైన్స్ టీచర్లు అందరికీ నేర్పిస్తున్నారు. అంటే కాల్షియం మీ బోన్స్లో గట్టిగా కూడుకొని మీకు ఏ ప్రాబ్లం ఉండకూడదు కదా. అయినా calcium supplements billion dollar business అయింది, కూర్చింది. దీనికి కారణం ఏమిటి? ఆస్టియోపోరోసిస్ రాకూడదు కదా. మీరు పాలు అందరూ తాగుతున్నారు, లీటర్ లీటర్లు అందరూ తాగుతున్నారు కదా. పొద్దున్న లేస్తే కాఫీ, టీ, ఇంకా చాలదోని ఐస్ క్రీము, పన్నీరు అందరూ తింటున్నారు. క్షీర విప్లవం అని చెప్పి ఈ జైవిక తంత్రజ్ఞానంతో ఒక్కొక్క పాలు, ఒక్కొక్క ఆవు పదహైదు ఇరవై లీటర్లు ఇచ్చేట్టు చేశాము. అందరూ పాలు తాగండి, పాలు మంచిదే అని తాగిస్తున్నారు కదా మీ అందరికీ. అందరూ పాలు పరిపూర్ణాహారం అని నమ్మి పిల్లలకి పెద్ద పెద్ద బాటళ్ళల్లో చక్కెర వేసి నోట్లో రుచి చూసుకొని పిల్లల నోట్లోకి పెడుతున్నారు కదా. మరి ఈ కాల్షియం ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఇంతమందికి ఎందుకు వచ్చింది? నూటికి ఇరవై ఎనిమిది మందికి arthritis, rheumatism, calcium related vitamin D problems అన్నీ ఉన్నాయని ఒకవైపు అంకాంశాలు చెప్తున్నారు. సో ఇంత రెడీమేడ్ సప్లై ఉన్నా కానీ దాని మీద కాల్షియం ట్యాబ్లెట్లు అందరూ వేసుకుంటున్నారు. బిలియన్ డాలర్ బిజినెస్ అది. ఇంకా ఎందుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వీళ్ళు చెప్పేది తప్పైనా కావాలి, లేకుంటే ఇంత చేస్తున్నా మీ దేహాలు ఈ విటమిన్లని సరిగ్గా పీల్చుకోవట్లేదు అని. ఇన్ఫ్యాక్ట్ రెండోది కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే ఇవి కృతకమైన పదార్థాల నుంచి మీ దేహము విటమిన్లని సంగ్రహించలేదు. ఇది నిజమైన విజ్ఞానము.
అస్సలాము అలైకుం సార్, నా పేరు షారిబుల్, నా వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. నాకు పదిహేను సంవత్సరాల నుండి వెన్నెముక మెడ భాగం నొప్పిగా ఉంటుంది. ఎన్ని డాక్టర్ల వద్ద చూపించినా వెన్నెముక అరిగిపోయి ఆపరేషన్ చేయాలని చెప్పారు. నాకు భయం వేసి చేయించుకోలేదు. నా బరువు నూట మూడు కేజీలు, నా ఎత్తు ఫోర్ పాయింట్ ఎయిట్. నాకు శరీరం అంతా చాలా నొప్పులు ఉంటాయి, కాలు చేతులు నొప్పులు ఉంటాయి, ఎడమవైపు ఎక్కువ నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు, బర్రె ముక్కలు ఎక్కువగా నొప్పులు, ఐదు నిమిషాలు కూడా ఎక్కువగా నిలబడలేను. పిక్కల నుండి కాళ్ళ వరకు ఎక్కువగా నొప్పులు ఉంటాయి. మెడకు పట్టా కూడా వేసుకున్నాను, కానీ నాకు దాని ద్వారా ఎలాంటి లాభం లేదు. దీనికి మార్గం ఆపరేషన్ చేయించుకోవాలా లేదా ఏదైనా నాటు వైద్యం చేయించాలా? దయచేసి దీనికి మార్గం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ రెండు మూడు కాంప్లికేషన్స్ ఉన్నాయి ఈ కేసులో. ఒకటి హార్ట్, రెండు ఊబకాయం, మూడు నరాల దౌర్బల్యం. మూడిటికి సంబంధించినంత వరకు అన్నీ చేసుకునేదానికి ప్రయత్నం చేయకండి. హృదయ సంబంధ అని రాసిన పుస్తకంలో దాన్ని ఫాలో అవుతుంటే మిగిలిన ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అవుతూ వస్తాయి. అంటే మీరు దోసకాయ, సొరకాయ, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ రసాలు తాగుతూ, అరికలు సామెలు ఎక్కువగా తింటూ, పారిజాతం, రావి ఆకు, బ్రహ్మజముడు ఇలాంటివి కొన్ని కషాయాలు రాశాను, హృదయ సంబంధిత కషాయాలు. దానిని తాగుతూ వస్తే ఆరు నెలల్లో మీ తూకం తగ్గుతుంది, హృదయ సంబంధమైన ఇబ్బందులు తక్కువవుతాయి, నరాల దౌర్బల్యం కూడా బాగవుతూ వస్తుంది. అంటే మూడు రకాల రోగాలు ఉన్నాయని మూడు కలిపి చేయాల్సిన అవసరం లేదు. ఏది ముఖ్యం ఇందులో? హృదయం ముఖ్యం. కాబట్టి హృదయ సంబంధిత రోగాలకు సంబంధించిన కషాయాలు, ఆహారం వాడడం మొదలు పెడితే మీకు అన్నీ బాగవుతూ వస్తాయి. కనీసం ఆరు నెలలు కావాలి. నూట మూడు కేజీలు అంటే దగ్గర దగ్గర మీరు హైట్ నాలుగు ఐదు అడుగుల కంటే తక్కువ ఉన్నారంటే దాదాపు మీరు యాభై కేజీలు తగ్గాలి. దగ్గర దగ్గర half of the weight should go out. So అరికలు సామెలు ఎక్కువగా వాడండి. సో మీ తూకం తగ్గేదానికి అన్నిటికంటే బాగా పనిచేసే ఆహారం అరికలు సామెలు. సో హృదయానికి అదే ఆహారం. సో దానికి సంబంధించిన మీరు ఈ జ్యూసెస్ నైన్ వీక్స్ తాగటం మొదలు పెడితేనే మీకు ఆహారంలోనే మీ మీ దేహంలో మార్పులు వచ్చేస్తాయి. నైన్ వీక్స్లోనే తేడా వస్తుంది. ఎప్పుడైతే మాంసం కరగటం మొదలు పెడుతుంది అప్పుడు మీ వెన్నెముక మీద ఉన్న ఆ నరాల ఒత్తిడి తక్కువైపోయి మీ భుజం మీద ఆ నొప్పులన్నీ కూడాను తగ్గుతూ వస్తాయి. సో మీరు వాడాల్సింది హృదయ సంబంధ రోగాలకు సంబంధించిన ఆ పట్టీలో ఉన్న ఆహార పదార్థాలు, కషాయాలు, జ్యూస్. చాలామందికి యాక్సిడెంట్ల వల్ల లేకపోతే కొన్ని జ్వరాలు వచ్చినప్పుడు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ జరుగుతూ ఉంటాయి. దానికి అతి ముఖ్యమైన ఆహారం అరికలు, కొర్రలు. ఈ వెన్నెముక సంబంధించినది అంటే రక్తము, నరాలు రెండిటికి సంబంధించింది. అండుకొర్రలు దొరికితే అవి కూడానే మంచివి మీకు. కానీ అరికలు, కొర్రలు, అరికలు మూడు రోజులు, కొర్రలు మూడు రోజులు వాడండి. కషాయాల్లో నరాలకు సంబంధించిన సాదాపాకు, పసుపు, దాల్చిన చెక్క, ఈ కషాయాలను వాడుతూ వస్తే జామ ఆకు కషాయము, ఈ నాలుగు కషాయాలు వాడుతూ రండి. వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి రెండు మూడు చెంచాలు పిల్లలకి తాపించండి. ఇప్పుడు మీరు పద్నాలుగు సంవత్సరాల వయసు దాదాపుగా ఇప్పుడు ఆ స్థితిలో మీకు పది పది సంవత్సరాలు ఉన్నారు. సో కనీసం పది నెలల నుంచి రెండు సంవత్సరాల్లో అబ్బాయి మామూలుగా నడిచేదానికి వీలవుతుందని నాకు నమ్మకం ఉంది.
అవన్నీ సర్దుకుంటూ వస్తాయి. కషాయాలు చెప్పాను కదా, ఎప్పుడైనా ఏప్రిల్ నెల వచ్చినప్పుడు ఈ ఏడు కషాయాల్ని మీ పిల్లలకు తాగించండి. ఈ జబ్బులు రావటం, తుమ్ములు రావటం, కోల్డ్ కావటం, జ్వరాలు రావటం అంతా మా ఆగిపోతాయి అన్నమాట. ఇన్ఫ్యాక్ట్ మీ పిల్లలందరికీ ఏడు కషాయాలు తాగించడం మొదలు పెడితే ఈ యాంటీబయాటిక్స్, ఈ రోగ నిరోధక శక్తి తక్కువ కావటం అంతా ఆగిపోతుంది అనమాట. సో జస్ట్ టూ ఇయర్స్లో మీరు మీ పిల్లల్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లకుండా ఉండొచ్చు ఈ కషాయాలు తాపితే, ఈ కొర్రలు అండి కొర్రలు తినిపిస్తే. Just two years all that it takes. రెండు సంవత్సరాలు ఆ రౌండ్ చేయాలి అంతే మీరు.